ఆధ్వర్యంలో ఆర్టీటీ విషయంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది జిల్లా కలెక్టర్ గారికి చొరవ తీసుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మా యొక్క వినతి పత్రము ఆర్టీటీ సేవలు కొనసాగింపు పైన తక్షణమే ప్రభుత్వాలకు నివేదించాలని ఇది ప్రజా సంక్షేమం ఎక్కువగా డెలివరీ చేసే ఆర్డీటీ సంస్థను ఏ రకమైన ఇబ్బందులు కలగకూడదని ముఖ్యంగా విద్యార్థులు ఇప్పుడు అడ్మిషన్స్ పీరియడ్ ప్రక్రియలో ఉన్నారు అడ్మిషన్స్ ప్రక్రియ ఆపకూడదని దానికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాట్లు చేసి యొక్క విద్యార్థుల అడ్మిషన్స్ ప్రక్రియ కొనసాగించాలని అట్లే హాస్పిటల్స్ మూతపడతాయి అనే యొక్క వదంతులు వస్తున్నాయి కాబట్టి వెంటనే ప్రభుత్వం తరఫున ప్రకటన చేయాలని కోరాము అలాగే ఈరోజు మూడు గంటలకు కాలువ శ్రీనివాసులు కేశవ్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ విషయంగా చర్చించడానికి కూడా ఒక ముందడుగు వేశారని మాకు తెలిసింది దాన్ని కూడా మేము పార్లమెంట్ సభ్యులకు ప్రభుత్వానికి తప్పకుండా ప్రభుత్వం చొరవ తీసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ వినక వింటుందని ఉద్దేశము మాకు ఆశ ఉంది కాబట్టి తప్పకుండా ఆర్టీటీ విషయంగా సానుకూలంగా స్పందించి మేము ఆర్టీటీ సర్వీసెస్ కొనసాగించగలుగుతామని మేము ఆశిస్తున్నాం మన సిపిఎం పార్టీ రామ్ గారు సత్యారాంజన్ రెడ్డి గారు జిల్లా పార్టీ టీడీపీ పార్టీ అధ్యక్షులు యాదవ్ గారు రూప గారు అందరూ కమిటీ మెంబర్ కంటా వచ్చాము ఇంకా కొద్దిమంది రావాల్సి ఉండే కలెక్టర్ గారు బయటికి వెళ్తున్నారు కాబట్టి ఆయన కలిసి వచ్చాము తప్పకుండా ప్రజలు రెండవ తేదీ మోడీ గారు ప్రైవేట్ ఎన్నలో రాష్ట్ర ప్రభుత్వ నివేదికతో తప్పకుండా ఆర్టీటీ సమస్య పరిష్కారం అవుతుందని మనం భావిస్తాం ఒకవేళ రెండవ తేదీ ఏదేదైనా పరిస్థితుల దృష్ట్యా చర్చకు రాకుండా ఆ సమస్య కొనసాగితే దాని తర్వాత మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో సేవక ఆర్టీటీ కమిటీ శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరూ కలిసి ఢిల్లీకి ప్రయాణమై అక్కడ చర్చిస్తాం లేని పక్షంలో ప్రజల సమస్యను ప్రజల దృష్టిలో తీసుకెళ్లి ప్రజలలో ఏ రకంగా ఈ సమస్యను ప్రజలు పరిష్కరించుకోవాలనేది అప్పుడు ప్రణాళిక జాయింట్ యాక్షన్ కమిటీతో చర్చించి ఆ ప్రణాళిక అప్పుడు తీసుకెళ్ళి ఈ ఆర్డిటి సమస్య అనేది ఒక రెన్యువల్ కాలేదనేది ఒక విషయం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు మన జిల్లా నుంచి ఉమ్మడి ఎమ్మెల్యేలంతా అక్కడ పయావల కేశవ గారు కాళశ్రీనివాసులు గారు ఆధ్వర్యంలో ఈరోజు సీఎం సార్ను కలవబోతున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారిని ఈరోజు కలిసి రేపు రెండో తేదీన మనకు ప్రధానమంత్రి గారు అమరావతికి వస్తున్నారు కాబట్టి ఆ రోజు కలవాల విషయం తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇదంతా జరుగుతుంది ఎటువంటి పరిస్థితులలోనూ ఈ అనంతపురం జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఒక ఆర్డీటీ సేవలు అనేటివి చాలా ఎవరు మరుపురాని ఇది వాళ్ళు ఈ రాష్ట్రం అభివృద్ధి జరగకముందే యాభై నాలుగేళ్ల కిందట నుంచి కూడా వాళ్ళు ఎంతో పేద ప్రజల కోసం పాటుపడ్డారనేది ఒక పక్క వ్యవసాయం అయితే విద్యార్థులైతేమి అన్ని విధాలుగా ప్రధానంగా హాస్పిటల్స్ కూడా ఎంతో ఈ జిల్లాకు రుణపడి ఉన్నారు ఆర్డిటికి వాటి కోసం ఇక్కడ ఏ రాజకీయాలకు తావు లేకోకుండా ప్రజల కోసం అందరం కలిపి కూటమి ప్రభుత్వంలో మా పార్టీ మా ముఖ్యమంత్రి ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఇది ఆయన చర్చించి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకోకుండా జరుగుతుందని ఆశిస్తూ కోరుకుంటూ సెలవుస్తాం దశలవారీగా చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది కలెక్టర్ గారు చాలా సానుకూలంగానే మాట్లాడారు ఆర్డీటీ గురించి ప్రత్యేకంగా రెండో మాట లేదు ఒకే మాట మనందరి మాట ఆర్డీటీ కొనసాగాలని మేము కూడా కోరుకుంటున్నాం జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున నిజంగా అది ఒక మంచి పరిణామం ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వానికి ఇచ్చే నివేదికలే కీలకంగా మారుతాయి అదేవిధంగా కూటమిలో ఉండేటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యేలు కూడా చొరవ తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారితో కలిసి ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రధానికి చెబుతామంటున్నారు అది కూడా శుభ అయితే వీటితో పాటుగా ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఏవైతే సేవలు ఆగిపో దానికి ప్రమాదం ఉందో విద్యారంగానికి సంబంధించిన ఆ పిల్లల్ని కాపాడడానికి ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన రావాలా ఎందుకంటే మీరు భయపడొద్దండి మేము మిమ్మల్ని కొనసాగించడానికి మా వైపు నుంచి మేము ప్రయత్నాలు చేస్తామని లేకపోతే ఆ పిల్లలు ఆందోళన పడుతున్నారు నాలుగు వందల తొంభై ఎనిమిది మంది కుటుంబాలకు సంబంధించిన సమస్య దానితో పాటుగా వైద్యానికి సంబంధించి ఇప్పటికే కనేకలం లాంటి హాస్పిటల్లో అంటున్నారు కళ్యాణ్ దుర్గంలో ఓపీ పేషెంట్లను చూడడం తగ్గిపోతుంది అంటున్నారు ఎందుకంటే నిధులు లేకపోతే ఎవరు నడపలేరు కాబట్టి ఈ వైద్య సేవలు ఆగకుండా కూడా ప్రభుత్వం భరోసా కల్పించాలా దానికి ఈరోజు ముఖ్యమంత్రితో మాట్లాడే నాయకులు కూడా చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాం మేమందరం ప్రశాంతంగా ఆర్డీటీ కొనసాగాలని కోరుకుంటున్నాం అనివార్యమైతే రో ఆర్టీటీటీ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళందరూ రోడ్లపైకి రావాల్సి వస్తుంది తద్వారా కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోక తప్పదు కాబట్టి బీజేపీ నాయకులు కూడా ముఖ్యంగా ఈరోజు మన జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉండే సత్యకుమార్ గారు చొరవ తీసుకుని కేంద్రంతో ఆయన మాట్లాడాలి ఆయనకుండే సన్నిహితాలు చాలా పై స్థాయిలో ఉంటాయి సహజంగానే ఆయన ఓ మంత్రి అందుకని అందులో ఆరోగ్య శాఖ మంత్రి కాబట్టి ఖచ్చితంగా ఆ సత్యకుమార్ గారు కూడా దీంట్లో భాగస్వామి కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం